దారిని తలపిస్తున్న కన్నాపూర్ పెద్ద చెరువు ఇసుకతో నిండి పంట పొలాలు వాగును తలపిస్తున్నాయి. అన్నమో రామచంద్ర అంటున్న రైతులు. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి లింగంపేట్ మండలం కన్నాపూర్ గ్రామంలోని పెద్ద చెరువు కట్ట తెగిపోవడం జరిగింది. పంట పొలాలలోకి నీరు వరదలు ప్రవహించడంతో పొలాలు పూర్తిగా ఇసుకతో కప్పబడి వాగును తలపిస్తున్నాయి. వరద దాటికి ప్రధాన రహదారి బ్రిడ్జ్ కూలిపోవడంతో ప్రజలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బ్రతుకు జీవుడా అంటూ గడిపారు. వర్షం ప్రభావానికి గ్రామంలోని 8 ఇళ్లు కూలిపోవడంతో తీవ్ర నష్టం జరిగిందని వాపోతున్నారు. ఘటన జరిగి 3 రోజులైనా అధికారులు తమ గ్రామాన్ని సందర్శించలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, అధికారులు చొరవ చూపి తమ గ్రామాన్ని ఆదుకోవాలని, గ్రామానికి బ్రిడ్జ్, తెగిపోయిన చెరువు కట్టను పునరాభివృద్ధి చేయాలని వేడుకున్నారు. అధికారులు చెరువు కట్ట పనులు త్వరగా పూర్తి చేస్తే తప్ప రాబోవు వర్షాలకు తమ చెరువులో నీరు నిలువ ఉంటుందని, లేని ఎడల 2 కాలాల పంటలను నష్టపోతామని అన్నారు.
రమేష్ నా పేరు, Telangana జనసమితి జనరల్ సెక్రటరీ. ఇదే మా కన్నాపూర్ గ్రామం, అది లింగంపేట మండలం, కామారెడ్డి జిల్లా. గత 4-5 రోజులుగా ప్రకృతి విపరీతంగా వర్షాలు పడ్డాయి. ప్రకృతి ప్రళయం మొత్తం విలయతాండం చేసింది. దాని వలన వందల ఎకరాలు ఇక్కడ వర్షాలతోటి మొత్తం పంట నష్టమైంది. అదేవిధంగా మేము జన్మించక ముందు మా ముందు తరాల తరంలో అంతకుముందు దాదాపు 100 ఎకరాల క్రితం, 100 సంవత్సరాల క్రితం చెరువు నాకు తెలిసి కట్టినట్టు. కానీ సుమారుగా 500 ఎకరాల చెరువు ఆనకట్ట దానికంటే ముందు ఒక 3-4 చెరువులు ఉంటాయి. పోతాయిపల్లి కానీ, కోమటిపల్లి కానీ, టేకులపల్లి చెరువులు కానీ ఆ ఫ్లో ఎక్కువ అయ్యి మొత్తం నుంచి ఇప్పుడున్న సమాచారం ఏంటంటే స్థానిక మన కలెక్టర్ గారు కానీ మరియు ఎంఆర్ఓ గారు వస్తున్నారని తెలిసింది. వాళ్ళు సర్వే చేయడం వలన ఇక్కడ ఎంతవరకు నష్టమైందన్నది, నష్టం జరగడం వలన రిపోర్ట్ తయారు చేసి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు విడుదల చేసిండ్రు. ఇంకా తాత్కాలికమైన అభివృద్ధి అని కాకుండా శాశ్వతంగా అభివృద్ధి పడేటట్టు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణంతో పాటు కానకట్ట నిర్మాణం జరిగితే రైతులు బాగుంటారు, విలేజ్ బాగుంటుందని సందర్భంగా కోరుతా ఉన్నాను. నిధులు ఎక్కువ కేటాయిస్తే ఈ అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా తొందరగా బాగుంటుందని సందర్భంగా కోరుతా ఉన్నాను.